అతనికి ఈత రాదు. చుట్టూ చీకటి, అలలు మింగేస్తున్నాయి. ఆ సమయంలో అతని చేతిలో ఉన్నదొక్కటే, అచంచలమైన భక్తి. అతని చివరి శ్వాసలో కూడా చెప్పింది ఇదే, కృష్ణ, నీవు లేకుండా నేను లేను. అదే క్షణంలో అలలు ఒక్కసారిగా విడిపోయినట్లుగా అనిపించింది. ఒక అపారమైన శాంతి అతన్ని చుట్టుముట్టింది. అతని ముందు ఒక చేయి కనిపించింది. అది సామాన్య చేయి కాదు, అది శ్రీకృష్ణుని చేయి. కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, భయపడకు, నేనిక్కడే ఉన్నాను. ఆ భక్తుడు స్పృహ తప్పిన తర్వాత ఉదయం అతను ఒడ్డున సురక్షితంగా కనిపించాడు. పడవ లేదు, ఇతరులు లేరు, కాని అతను బ్రతికే ఉన్నాడు. భక్తులారా, ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ఒక నిజం. సముద్రం అంటే మన జీవితమే, తుఫాన్లు అంటే సమస్యలు, పడవ అంటే మన బన బలహీనమైన ఆత్మవిశ్వాసం. మనకు అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతాం, కానీ అన్నీ పోయినప్పుడు మాత్రం నీ పోయినప్పుడు మాత్రం దేవుడే మన చివరి ఆశ. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ప్రశ్నించడు, నీవెవరు? అతను ఒక్కటే చూస్తాడు, నీ భక్తి నిజమైనదా? మన జీవితంలో కూడా ఎన్నో సందర్భాలొస్తాయి. డబ్బు చేతిలో ఉండదు, ఆరోగ్యం కూలిపోతుంది, మనుషులు దూరమవుతారు, ఆశలు మునిగిపోతాయి. అప్పుడు గుర్తుంచుకోండి, సముద్రం మధ్యలో కూడా కృష్ణుడు భక్తిని వదల్లేదు అంటే మీ సమస్యల మధ్యలో ఆయన మిమ్మల్ని ఎందుకు వదులుతాడు? ఒక్కసారి మనస్ఫూర్తిగా పిలవండి, కృష్ణ. అది శబ్దం కాదు, అది ఆత్మ యొక్క పిలుపు. ఆ పిలుపు ఎప్పుడూ వ్యర్థం కాదు.